Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శశికళ తన ఫ్రెండ్ అయిన స్వీటీని ఇంటికి రమ్మని చెప్తుంది. విక్రమ్ గురించి వాడి నిజ స్వరూపం అంతా కూడా చెప్పమని చెప్పడంతో, అలాగేనే నేను వచ్చి వాడి గురించి మొత్తం అంతా చెప్తాను. నీ జీవితంతో వాడు ఆటలు ఆడుకోవాలని చూస్తున్నాడు, వాడిని అస్సలు వదిలిపెట్టద్దు. నేను నీకు ఎలాంటి సాయమైనా చేస్తాను. మీ ఇంటికి వచ్చి మొత్తం మీ పెదనాన్నతో నేను చెప్పేస్తాను అని ఇంటి దగ్గరికి వస్తుంది. తనని చూడగానే శశికళ అన్నయ్య ఎవరండి మీరు అని అడుగుతాడు. ఇంకా శశికళ అన్నయ్య తను నా ఫ్రెండు, అదిగో విక్రమ్ గురించి వాడి నిజస్వరూపం గురించి అంతా మీతో చెప్పాలని తను ఇక్కడికి వచ్చింది. తన మాటలు విన్న తర్వాత వాడు ఎలాంటి వాడో మీ అందరికీ అర్థమవుతుంది. అందుకనే నేను తనని పిలిపించాను. నేను ఎన్ని చెప్పినా మీకు అర్థం కావడం లేదు. అదే ఆ అమ్మాయి చెప్తే మీకు అర్థమవుతుంది కదా. విక్రమ్ వల్ల తను ఎంత నరకం అనుభవించిందో అంతా కూడా చెప్తుంది అని చెప్పి ఇంకా అంటుంది. ఇంతలోపు వరదరాజులు ఇంకా కుటుంబం మొత్తం కూడా వచ్చేస్తారు. ఇక వచ్చిన తర్వాత ఎవరు శశికళ అమ్మాయి అని అనగానే, పెదనాన్న తను నా ఫ్రెండు, తన పేరు స్వీటీ. మీరు ఎన్ని నేను చెప్పినా కూడా విక్రమ్ని వెనకేసుకొచ్చారు. వాడు చెప్పిందే నిజమని నమ్మారు. కానీ వాడు ఎంత దుర్మార్గుడో ఎంత పాపిష్టివాడో ఆ అమ్మాయి చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. వాడి చేతుల్లో తన జీవితం ఎంతగా నలిగిపోయిందో తన మాటలు వింటే మీకే బాధ అనిపిస్తుంది. అప్పుడు మీరు వాణ్ణి మీ అంతట మీరే కటకటాల వెనక్కి పంపిస్తారు అని చెప్పడంతో ఇంకా వరదరాజులు ఇలా అంటాడు, శశికళ నువ్వు చెప్పింది నిజమైతే నిజంగా విక్రమ్ని వాడి చావు వాడే కొని తెచ్చుకున్నట్టు. ఆ దేవుడి నుంచైనా వాడు తప్పించుకుంటాడేమో కానీ ఈ వరదరాజుల చేతిలో నుంచి మాత్రం వాడు తప్పించుకోడు. నా చేతులతో వాడిని నేనే చంపేస్తాను అని అంటాడు. ఇంకా ఎందుకు ఆలోచిస్తావు స్వీటీ, చెప్పు, నిజం చెప్పు అని అనగానే ఏం చెప్పమంటావే అని అంటుంది. అదేంటి ఎలా అంటున్నావు, విక్రమ్ గురించి చెప్తానన్నావు కదా అని అనగానే నేనేం చెప్తానన్నాను, అసలు ఎవరో తను నాకు తెలీదు అని అనగానే ఒక్కసారి విక్రమ్ని చూడవే, వాడు నిన్ను ఎంత బాధ పెట్టాడో చెప్పవే అని అంటే, ఏంటి శశికళ ఇది, నువ్వు రమ్మన్నావని వచ్చాను, నువ్వు విదేశాలకు వెళ్తుంటే చూసి వెళ్దామని వచ్చాను, అంతేకాని నువ్వు ఏదేదో చెప్పమంటే నేను ఏమని చెప్పాలి, ఒక తెలియని వ్యక్తి గురించి నేను ఏమని చెప్పాలి, ఎంతవరకు తన పేరేంటో నాకు తెలీదు, విక్రమ్ అని నువ్వు చెప్తుంటే నేను వింటున్నాను, ఫస్ట్ టైం అతన్ని నేను ఇక్కడ చూస్తున్నాను, తన గురించి ఏం చెప్పాలి అయినా నువ్వు నాకు ముందు చెప్పి ఉంటే, అతని గురించి ఇలా చెప్పు అని నాకు చెప్పి ఉంటే నేను అలాగే చెప్పేదాన్ని. కానీ నువ్వు కూడా నాకేమీ చెప్పలేదు కదా. ఓ అపరిచిత వ్యక్తి గురించి నేనేం చెప్పమంటావు అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక వరదరాజులు, ఏంటి శశికళ ఇది, ఏం చేస్తున్నావు నువ్వు? అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చావు, అల్లుడు గారి గురించి చెప్తాడంటున్నావు, కానీ అల్లుడు గారిని తను చూడనే చూడలేదు అని అంటుంది. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? నీ గురించి నాకు బాగా అర్థమవుతుంది. ఎందుకు శశి, ఎందుకు ఇలా చేస్తున్నావు? రోజు రోజుకి నువ్వు దిగజారిపోతున్నావు. నా ఉద్దేశంలో, నా మనసులో నీ స్థాయి ఇంకా ఇంకా కింద పడిపోతుంది. నా తమ్ముడు కూతురివి అని చెప్పుకోవడానికే నాకు సిగ్గుపడేలాగా నువ్వు చేస్తున్నావు. అల్లుడు గారితో విదేశాలకు వెళ్ళడం ఇష్టం లేక ఎలా అయినా ఆగిపోవాలి అన్న ఉద్దేశంతో మీ ఫ్రెండుని రప్పించి ఇక్కడ ఏదో నాటకం ఆడాలని చూసావు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఇదే కదా నిజం? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వినండి, ఇది శశికళ నిజస్వరూపం. ఇప్పుడు చెప్పండి, అల్లుడు గారితో తనని దూరంగా విదేశాలకు నేను పంపించడం మంచిదా కాదా? విక్రమ్తో దూరంగా వెళ్ళిపోతే తన కాపురం తను సరిగ్గా చేసుకుంటుంది, అల్లుడు గారితో తను కలిసి ఉంటుంది. కాకపోతే ఇక్కడే వదిలేస్తే ఏమైపోతుందో మీరే ఆలోచించారు కదా. రోజుకో తప్పుడు సాక్ష్యం అల్లుడు గారి మీద సృష్టించి అల్లుడు గారిని వదిలేయాలని చూస్తుంది. చెప్పండి ఇప్పటికైనా. చూడు సుభద్ర, నీ కూతురు ఎలాంటి తప్పుడు సాక్ష్యాన్ని తెచ్చిందో అని అనగానే ఇక సుభద్ర స్వీటీ దగ్గరకు వస్తుంది. అమ్మ స్వీటీ, నువ్వు ఎవరికో భయపడద్దు, నిజం చెప్పు. ఆ విక్రమ్ గారిని నోరు నొక్కేశాడు కదా, నువ్వు నిజం చెప్తావని ముందే గ్రహించి నిన్ను చెప్పనివ్వకుండా ఆపుతున్నాడు కదా అని అంటే, లేదంటే అలాంటిదేమీ లేదు అని అంటుంది. ఇంకా శశికళ, ఎందుకు ఇలా అబద్ధాలు ఆడుతున్నావు? నువ్వే కదా వాడి గురించి నేను చెబుతాను, మీ ఇంటికి వస్తాను అని చెప్పావు, కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు? స్వీటీ, ఇప్పుడు నువ్వు చెప్పేదాని మీద నా జీవితం ఆధారపడి ఉంది. వాడు నిలువున నన్ను ముంచేస్తున్నాడు, నన్ను విదేశాలకి తీసుకువెళ్ళిపోయి ఒక ఆట వస్తువులాగా నన్ను చేస్తాడు. నువ్వు కొంచెమైనా ఆలోచించు, దయచేసి వాడి గురించి చెప్పు అని అనగానే ఇంకా పెదనాన్న, ఆపుతావా శశికళ? ఇంకా అమ్మాయిని రెచ్చగొడతావేంటి? నువ్వు నిజంగా అమ్మాయితో నువ్వు బలవంతంగా చెప్పించినా ఇక్కడెవరు నమ్మడానికి సిద్ధంగా లేము అని చెప్పి కరాఖండిగా అంటాడు. నువ్వు విదేశాలకు అల్లుడు గారితో వెళ్ళడం ఖాయం, దీన్ని ఆ భగవంతుడు కూడా తప్పించలేడు అని అంటూ ఉంటాడు. ఇంకా వరదరాజులు ఇదిలా ఉండగా ఇంకొక పక్కన విరాట్, ఆ దేవుడైనా తప్పిస్తాడేమో కానీ, తప్పించకుండా ఉంటాడేమో కానీ, నేను మాత్రం విదేశాలకు వెళ్ళే ప్రయాణాన్ని నేను తప్పిస్తాను. ఏం చేసైనా కూడా ఆ విక్రమ్ గాడితో మధుమతిని పంపించడం అస్సలు జరగదు. నా ప్రాణాలు అడ్డేసైనా సరే తనని నేను కాపాడుతాను. వాడి నిజ స్వరూపం నేను బట్ట బయలు చేస్తాను. మధుమతి లైఫ్ని కాపాడుతాను అని అనుకుంటూ ఉంటాడు. ఏదో ఒక దారి ఆ భగవంతుడు చూపించాలి. అసలు మధుమతి నన్ను ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదో నేను తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే అవసరమైతే నేను అక్కడికైనా వెళ్ళి ఆ ప్రయాణాన్ని ఆపుతాను అని అనుకుంటూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఎవరికి వాళ్ళు వాళ్ళ రూమ్స్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక శశికళ వాళ్ళ వదిన వాళ్ళ ఆయన ప్యాంట్ జోబులో ఫోన్ చూస్తుంది. ఏంటి ఫోను ఈయన దగ్గరుంది? ఈ ఫోను శశికళది కదా, ఈ ఫోను ఆయన దగ్గరికి ఎందుకు వచ్చింది? ఓ, ఎవరైనా తనకి ఫోన్ చేస్తారేమోనని కావాలనే స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నట్టున్నాడు. దీన్ని నేను ఆన్ చేస్తాను అని ఛార్జింగ్ పెట్టి ఫోన్ ఆన్ చేస్తుంది. అలా ఆన్ చేస్తుందో లేదో ఇక విరాట్ నుంచి ఫోన్ కాల్స్, మెసేజ్లు వరదలాగా వచ్చేస్తూ ఉంటాయి. అస్సలు ఆగకుండా ఒకదాని తర్వాత ఒకటి ఇంకా శబ్దాలు చేసుకుంటూ మెసేజ్లు, కాల్స్ వచ్చేస్తూ ఉండడంతో ఉలిక్కి పడుతుంది శశికళ వదిన. ఏంటిది ఈ విరాట్ ఈ ఎన్నిసార్లు ఫోన్ చేశాడు? వెంటనే నేను ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇక్కడ మధుని యుఎస్ ఈ విదేశాలకి పంపిస్తున్నాడన్న విషయం చెప్తాను. తనేమైనా నా మరదలకి సాయం చేస్తాడేమో చూస్తాను అని చెప్పి ఇంకా రివర్స్ కాల్ చేస్తుంది. విరాట్కి ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది. మధు నుంచి నాకు ఫోన్ వస్తుంది అని చాలా సంతోషంతో మధు అంటూ చాలా ఆత్రంగా హలో అంటాడు. నేను మధుని కాదు, మధు వాళ్ళ వదిన్ని అని అనగానే, అయ్యో మధుకే ఇప్పుడు మధు ఏం చేస్తుందండి? మధు పరిస్థితి ఎలా ఉంది? నేను ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్లు తీయడం లేదు. ఏమైనా ప్రాబ్లమా? మధు పరిస్థితి ఏంటి అని అనడంతో, ఏం చెప్పమంటావు బ్రదర్, తన పరిస్థితి అస్సలు బాలేదు. ఆ విక్రమ్ గాడు ఇక్కడే తిష్ట వేశాడు. మామయ్య గారిని బాగా నమ్మించాడు. తనని తీసుకొని విదేశాలకి టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి. ఇంకా సేపట్లో వాళ్ళు యుఎస్ కూడా వాళ్ళు విదేశాలకి వెళ్ళిపోతున్నారు అని చెప్పడంతో విరాట్ షాక్ అయిపోతాడు. ఎలాగైనా ఈ ప్రయాణాన్ని నా ప్రాణం అడ్డేసైనా నేను కాపాడతాను. మధుని ఎక్కడ ఈ ఊరు దాటించి నేను పోనివ్వను, నేను మీకు మాటిస్తున్నాను అని విరాట్ చెప్పడంతో చాలా సంతోషపడుతుంది ఇంకా శశికళ వాళ్ళ వదిన. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన స్వీటీ సరే నేను వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోతూ ఉండగా అటు ఇటు చూసుకొని ఎవరు నన్ను చూడడం లేదు అని చెప్పి విక్రమ్ తన వెనుక వెళ్తాడు. వెనుక వెళ్ళి ఓ చోట అక్కడ ఎవరు ఉండరు, నిర్మానుష్యంగా ఉంటుంది. Thanks Sweety అని అనగానే నిన్ను నా చేతులతోనే చంపేయాలన్నంత కోపంగా ఉంది. Thanks చెప్తున్నావా? నువ్వు నన్ను బెదిరించి నా చేత నిజం చెప్పకుండా ఆగించావు. కానీ నిజం నిప్పు లాంటిది, ఏ రోజైనా బయటపడి నిన్ను దహించి వేస్తుంది. శశికళ వాళ్ళ పెదనాన్న నిన్ను కాల్చి చంపడం గ్యారంటీ అని అనగానే అలా ఎందుకు జరుగుతుంది? నా జాగ్రత్తలో నేనున్నాను. ఈ రోజుల్లో శత్రుత్వంతో ఉండే కంటే ప్రేమగా మంచిగా నటించే మన పనులు సాగించుకోవచ్చు. నేను ఆ అస్త్రాన్నే ఎంచుకున్నాను. అంతెందుకు, నువ్వు కూడా పొడి చేస్తాను, నిజం చెప్పేస్తాను, నా నిజ స్వరూపం బయట పెడతాను అని వచ్చావు. ఏం జరిగింది? నేను నిన్ను బెదిరించేసరికి నువ్వు కూడా ఇదిగో ఇలా సైలెంట్ అయిపోయి నా కాళ్ళదారికి వచ్చావు. అది నా పవర్ అంటే అని అంటాడు. ఏంటి నీ పవరు? నీ నిజస్వరూపం నీ అంతట నువ్వే బయటకి చెప్పుకునే రోజు దగ్గరలోనే ఉంది. వాళ్ళ పెదనాన్న చేతిలో నీ చావు రాసి పెట్టి ఉంది. ఒకవేళ శశికళ పెదనాన్న చేతిలో నువ్వు చావకపోయినా విరాట్ నిన్ను వెతికి వెతికి చంపేస్తాడు. నువ్వు ఏ దేశంలో దాక్కున్నా నీ దగ్గరకొచ్చి నిన్ను చంపేసి శశికళని ఇండియాకి తీసుకొస్తాడు. ఇదే జరుగుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా నీ కల అని కొట్టిపారేస్తూ ఉంటాడు. Hi friends, welcome to my channel. రేపటి